అస్మద్గురుభ్యో నమః. హనుమంతుని యొక్క మరొక అద్భుతమైన లీలను విందాం. హనుమాన్ చాలీసాని ఎలా పారాయణం చేస్తే ఆ కుటుంబానికి ఒడ్డున పడింది, ఆ కుటుంబం యొక్క కష్టాలు తీరాయి అనడానికి ఈ సజీవ సాక్ష్యమే ఒక ఉదాహరణ. సంఘటనలోకి వెళ్ళబోయే ముందు శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమ సమేత శ్రీరామచంద్ర పరమాత్మ దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏమే మంగా, మనకు తినడానికే లేదు, నేను నిన్నేం పెట్టి చదివిస్తాను? బడికి వెళ్తానంటూ గొడవ చేయకు. ఎక్కడైనా పని దొరికితే నిన్ను బడికి పంపుతాను, సరేనా అంటూ పలికింది తల్లి మహాలక్ష్మి. అమ్మా, నీ మాటను కాదననులే, కాని ఈరోజు మా బళ్ళో నేను హితవాక్యాలు అందరి ముందు చదవాలి. చూడు ఇటు, ఈరోజు వెళ్ళి రేపట్నుంచి బడికెళ్ళడం మానేస్తానమ్మా అంటూ చెప్పి తల్లి ముఖం చూసింది. పాపం పిచ్చిది, దీనికి చదువంటే మహా ఇష్టం. దీని నాయన పోతూ పోతూ చాలా అప్పులను తీర్చమని నాకు అప్పచెప్పి వెళ్ళిపోయాడు. ఈ ఊళ్ళో పని దొరకాలంటే చాలా కష్టం, నాకేం తోచడం లేదు అనుకుంటూ తలగోక్కుంటూ ఈ రోజుకి వెళ్ళిరా అంటూ తలూపింది ఆ తల్లి. అంతే, గబగబా పుస్తకాల సంచిని చక్కగా సర్దుకుని ఏం తినకుండానే బయలుదేరి బడికి వెళ్ళిపోయింది. పంతులుగారు చెప్పినట్లుగానే హితవాక్యాలను పుస్తకం చూడకుండానే క్రమంగా అప్పచెప్పేసింది మంగ. తోటి పిల్లల చేత చప్పట్లు కొట్టించి, అమ్మా, నిన్ను ఈ రోజు నుంచి నీ తరగతిలో లీడర్గా నియమిస్తున్నాను అంటూ పలికారు ఉపాధ్యాయుడు. అల్పాహారం తినే సమయం కావడంతో బడిగంట కొట్టడంతో పిల్లలు ఎవరికి వారు చక్కగా కూర్చుని వాళ్ళ బాక్సులు ఓపెన్ చేసుకుని చక్కగా అల్పాహారాన్ని తింటున్నారు. మంగ పాపం అల్పాహారం ఏం తెచ్చుకోలేదు కదా, మెల్లగా వెళ్ళి అక్కడ కుళాయి దగ్గర మంచినీళ్లు మాత్రం కడుపు నిండా తాగి తన తరగతికి వెళ్ళడం చూశారు ఈ ఉపాధ్యాయులైనటువంటి విశ్వేశ్వరరావు గారు. అమ్మా మంగా, మంచినీరుతో కడుపు నింపుకుంటున్నావేంటి? నువ్వు ఈరోజు అల్పాహారం తెచ్చుకోలేదా నువ్వు బడికొచ్చేటప్పుడు అంటూ ఆప్యాయంగా అడిగారు. కళ్ళ వెంట కన్నీరు కారుస్తూ నించునుంది మంగ. మంగ, ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఏమైంది అంటూ బొజ్జగించి అడిగారు. తన ఇంటి కష్టాలను వరుసగా ఆ మాస్టర్ గారికి చెప్పింది. మేము తినడానికి తిండి లేక బాధలను అనుభవిస్తున్నాం. మా అమ్మ నన్ను ఈ రోజు నుంచి బడి మానేయమని చెప్పింది, కానీ రేపటి నుంచి నేను బడి మానేస్తానని చెప్పి వాళ్ళు వచ్చాను, రేపటి నుంచి నేను బడికి రావటం లేదు అంటూ పలికింది. ఆ పిల్లను ప్రేమగా దగ్గరకు తీసుకుని తను తెచ్చుకున్న ఆహారంలో కొంత పిల్లచేత తినిపించి, అమ్మా మంగ, భయపడకు, కష్టాలు కలకాలం ఉండవు, మంచి రోజులు కూడా వస్తాయి. మీ అమ్మకు ఎక్కడైనా సరే పని దొరికేటట్లుగా నేను ఒక ఏర్పాటు చేస్తాను. అలాగే నీ చదువు కూడా చక్కగా సాగేటట్లుగా నేను చూస్తాను, ఉండు అంటూ కొంచెంసేపు ఆలోచించి, తన దగ్గరే ఉంచుకుని నిత్యము ఆయన చదువుకునేటటువంటి హనుమాన్ చాలీసా పాకెట్ సైజు పుస్తకాన్ని ఆయన తీసి పిల్లకి ఇచ్చారు. ఇస్తూ అంటారు, మీ అమ్మ ఆరో తరగతి దాకా చదువుకుందని చెప్పావు కదా, మీ అమ్మకి ఈ పుస్తకం ఇయ్యి, ఈ మీ అమ్మ చదువుకోగలదు ఈ పుస్తకం, హనుమాన్ చాలీసా అంటారు దీన్ని. ప్రతిరోజు పదకొండు సార్లు చొప్పున ఇరవై ఒక్క రోజులు ఏకాసనం మీద కూర్చుని భక్తిగా చదివితే చదివిన వారి కోరిక ఆ శ్రీ ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో సిద్ధిస్తుంది. ఏకాసనం అంటే ఒకే రోజు ఒకే ఏ మొట్టమొదటి రోజు ఏ స్థలంలో ఏ ఆసనం వేసుకుని మనం కూర్చుని పదకొండు సార్లు పారాయణం చేస్తామో అదే ఆసనం మీద అదే సమయంలో అదే స్థలంలో ఇరవై ఒక్క రోజులు కూడా కూర్చుని భక్తిగా చదువుకోవాలి. అంతేకాదు, ఈ చదివినన్నాళ్ళు కూడా మాంసాహారం అస్సలు ముట్టకూడదు. కుదిరితే మీకు తోచిన నైవేద్యం పెట్టండి, లేకపోతే దీపారాధన చేసుకుని చదువుకోండి. కానీ ఇక్కడ మంగ తల్లికి దీపారాధన చేసుకుంటే స్తోమత కూడా లేదు. కానీ ఒకే నియమిత సమయంలో అదే రోజు ప్రతిరోజు కేవలం అంటే కేవలం హనుమాన్ చాలీసాని చదివిందంతే. దీపారాధనలు నైవేద్యాలు అవేమీ లేవు. ఒకే సమయానికి ప్రతిరోజు అదే చోట కూర్చుని చదివింది. ఈ చిన్న పుస్తకం మీ కడుపు నింపడమే కాదు, నిన్ను కూడా విద్యావంతురాలుగా చేస్తుంది, ఇదిగో తీసుకో అంటూ ఆ పుస్తకాన్ని మంగకు ఇచ్చి మళ్ళీ ఇలా చెప్పారు. నేను చెప్పినట్లుగా మీ అమ్మకి చెప్పు, తెలిసిందా, మర్చిపోకు, అమ్మా నువ్వు కలిసే చదవండి అని చెప్పారు ఆ ఉపాధ్యాయుడు. స్వామివారు మిమ్మల్ని తప్పక అనుగ్రహిస్తారు అని చెప్పి ఆశీర్వదించి తరగతికి వెళ్ళిపోయారు. మాస్టర్ గారు ఇచ్చినటువంటి హనుమాన్ చాలీసాను భద్రంగా తన సంచిలో పెట్టుకుని బడైపోయాక మెల్లగా ఇంటికి వెళ్ళి తనకు ఏదైతే చెప్పారో ఆ విషయాన్ని తన తల్లికి చెప్పి ఆ పుస్తకాన్ని జాగ్రత్తగా ఇచ్చి, అమ్మా ఈ పుస్తకాన్ని రోజుకి పదకొండు సార్లు చొప్పున ఇరవై ఒకటి రోజులు నియమంగా చదివితే అంజయ్య అనుగ్రహం మనకి కలుగుతుందిట, మన కష్టాలన్నీ తొలగిపోతాయట, అమ్మా నీతో పాటు నన్ను కూడా చదవమని చెప్పారమ్మా అంటూ చెప్పింది ఆ చిన్నారి మంగ. అరే, మనం కష్టాల్లో ఉన్నామని తెలుసుకునే ఆంజనేయస్వామి మీ పంతులు గారి ద్వారా మనకు పంపించిన పంపించినట్లుంది ఈ పుస్తకం అనుకుని కళ్ళకద్దుకుని ఒకసారి మెల్లగా చదివింది. అమ్మా అమ్మా నాకు కూడా నేర్పించమ్మా, నీతో నేను కూడా కలిసి చదువుతాను అంటూ అనడంతో కూర్చుని, సరే ముందు అన్నం తిను, రేపటి నుంచి నియమంగా చదువుదాం అంటూ అనుకున్నారు తల్లి కూతుళ్ళిద్దరూ. మరుసటి రోజు నుంచి నియమంగా చదవడం మొదలుపెట్టారు. నాలుగు రోజులు గడిచాయో లేదో అక్కడ ఒక సోడా తయారు చేసే కంపెనీ ఉంది. ఆ కంపెనీలో ఒకళ్ళు వచ్చారనమాట. పనిచేస్తావా, రోజు కూలీ ఇంత ఇస్తారు అంటూ వచ్చారు. వారు దూరబంధువు తెలిసిన వాళ్ళు అనమాట. అంతే, ఈ తల్లి మారు మాట్లాడకుండా పనిలో చేరిపోయింది. తను పనిలో చేరడంతో ఇంట్లో ఖాళీగా పిల్ల మాత్రం ఏం చేస్తుంది, నువ్వు కూడా స్కూల్కి వెళ్ళిపోమ్మా అని చెప్పి పిల్లని బడికి పంపడం మొదలుపెట్టింది.
సరిగ్గా ఇరవై ఒక్క రోజులు పూర్తయ్యాయి. ఇరవై ఒకటవ రోజున చదవడం పూర్తి చేసి వాళ్ళు భోజనాన్ని, వాళ్ళు తినే పదార్థమే పరమాత్మకి ఇలా ఒకసారి చూపించి తింటారన్నమాట, దేవుడికి చూపించి. అంతకు మించి వాళ్ళు ప్రత్యేకంగా నైవేద్యాలు ఏం పెట్టేవారు కాదు. వాళ్ళు తినే పదార్థాన్నే, చద్దన్నం అయితే చద్దన్నం, మన ఏది ఏది దొరికి తింటుంటే అదే నైవేద్యంగా పెట్టేవారు అనమాట. ఆ బొవ్వను దేవుడికి చూపించి తింటుంటే ఈ లోపల సోడాలు తయారు చేసే ఫ్యాక్టరీ అనుకున్నాం కదా, అక్కడి నుంచి ఒక పెద్ద ఆయన వచ్చి, ఒక దాంట్లో పనిచేసే ఒక గుమస్తా వచ్చి వీళ్ళ ఇంట్లో వాళ్ళకి బట్టలు పెట్టి వెళ్ళాడు. అమ్మా, మనం నిత్యం చదువుతుంటే దేవుడు పని కల్పించాడు, అంతేకాదు నేను కూడా నా చదువు ఆ మధ్యలో ఆగిపోకుండా నన్ను కూడా స్కూల్కి వెళ్ళి చదువుకొనిస్తున్నాడు. అలాంటి దేవుణ్ణి చూడాలనుందమ్మా, ఒక్కసారి నన్ను ఈ దేవుడున్న గుడికి తీసుకెళ్తావా అని అడిగింది మంగ. తప్పకుండా తీసుకెళ్తాను అంటూ ఆ ఇద్దరూ కూడా ఆ రోజు సాయంత్రమే ఆ గ్రామంలో ఉన్నటువంటి మీసాల ఆంజనేయ స్వామివారి దర్శనం కోసం వెళ్ళి స్వామివారికి దండం పెట్టుకుని వచ్చారు. హనుమాన్ చాలీసా చేసే అద్భుతాలు ఇన్ని అన్నీ కావు. కాబట్టి ఇక్కడ ప్రతిరోజు కూడా పదకొండు సార్లు చొప్పున ఇరవై ఒకటి రోజుల పాటు నియమంగా చదివిన వాళ్ళకి ఎలాంటి కష్టం తీరిపోయిందో చూశారు కదా. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.